రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతియను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని మనం పరిశీలించినట్లయితే ఎవరైతే మనలను మనము దేవునికి దాసునిగా సమర్పించుకుంటామో అలాంటి వారిని దేవుడు ఉపేక్షించకుండా ఏర్పాటు చేసుకుంటాడంట. మనము ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనలను కనికరిస్తాడంట. నీవు ఎలాంటి స్థితిలో వచ్చినా సరే అలాంటి స్థితిలోనే అంగీకరించేటువంటి దేవుడు. ఒకవేళ నీవు మురికి వస్త్రములు ధరించి వచ్చావా, ఆయన కడుగుకుంటాడు, పరిశుభ్రం చేసుకుంటాడు. నిన్ను తన యొక్క సేవకునిగా, దాసునిగా, ఇంకా చివరికి కుమారునిగా కూడా చేసుకొని ఏర్పాటు చేసుకుంటాడు. ఎప్పుడైతే నీవు ఒక్కసారి దేవుని యొక్క దాసునిగా కానీ, దేవుని యొక్క సేవకునిగా కానీ, దేవుని యొక్క కుమారునిగా కానీ నీ మనస్సాక్షిని స్థిరము చేసుకుంటావో అప్పుడు ఈ వాగ్దానాలన్నీ కూడా నీ జీవితంలో స్వతంత్రింపబడతాయి. ఆయన నీతో చెప్పి ఉన్నాడంట, నీకు తోడై ఉన్నాను అని పరిశుద్ధ దేవుడు స్వయంగా సెలవిచ్చుచున్నాడు. అదేవిధంగా భయపడకు, నేను నీ దేవుడినై ఉన్నాను. దేవుడు నీకు రక్షణకర్తగా ఉన్నాడు. ఇక ఏ భయము కూడా నిన్ను చేరకుండా ఆయన కాపాడతాడు. ఆయన నీకు నిరంతరము తోడుగా ఉన్నాడంట. ఇంకా ఒక చోట చెప్తాడు కదా, ముందును వెనకను నీవు నన్ను ఆవరించి ఉన్నావు అన్నట్లుగానే దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయన సన్నిధిని నీకు తోడుగా పంపిస్తూనే ఉంటాడు. దాన్ని బట్టి నీకు ధైర్యం వస్తుంది, నీవు ఇక భయపడవు. సృష్టించిన సృష్టికర్తే నీకు తోడుగా ఉన్నప్పుడు ఇక నీకు భయం ఎందుకు? ఆయన నీ దేవుడిగా నీవు చేసుకోవటమే నీవు చేసుకున్నటువంటి ధన్యత. దానిని బట్టి సమస్తమైన కీడులు నీ యొద్ద నుంచి తొలగిపోతాయి. ఏదైనా సరే నీవు విచారంలో ఉన్నావా, దిగులు చెందుతున్నావా, అలాంటి ప్రతి పరిస్థితిలోనూ ఆయన నిన్ను బలపరుస్తాడు, అక్కడే వదిలివేయడు. అలాంటి స్థితిలోనే జీవితాంతము నీవు కొనసాగించవలసిన అవసరం లేదు. ఆయన నిన్ను బలపరుస్తాడంట. బలపరిచి నీ దిగులును, నీ చింతను, నీ దుఃఖాన్ని, నీ వ్యసనాన్ని అన్నిటినీ కూడా ఆయన తొలగించి వేస్తాడు. నీ జీవితంలో అప్పటి వరకు లేని శాంతిని, సమాధానమును, సంతోషమును ఆయన స్థిరపరుస్తాడు. అందుకే దేవుని యొక్క సన్నిధి మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలి. అలాగే మనకు ప్రతి పరిస్థితిలోనూ సహాయం చేసేవాడు ఆయనే.
సాధారణంగా మనకు కష్టాలు వచ్చినప్పుడు మనుష్యుల వైపు చూస్తాము, వారు ఎవరైనా సహాయము చేస్తారేమో అని భావిస్తాము. కానీ సహాయం చేయువాడు దేవుడే. దేవుని యొక్క ప్రేరేపణ లేకుండా ఏ మానవుడు కూడా నీకు సహాయము చేయటానికి ముందుకు రాడు అన్న సంగతి నీవు జ్ఞాపకమందు ఉంచుకుంటే, నీకు కష్టం వచ్చినప్పుడు మొదటిగా నీవు వెళ్ళవలసింది నీవు నమ్ముకొనిన దేవుని యొద్దకే, ఆ రక్షణకర్త యొద్దకే. అద్భుత ఆశ్చర్య కార్యములు చేసి నిన్ను విడిపించేటువంటి గొప్పవాని యొద్దకే నీవు వెళ్ళాలి. అంతే తప్ప నీవు మానవులను ఆశ్రయించుకోకూడదు. ఎప్పుడైతే నీవు ఆయన యొద్దకు వచ్చి ఆయనను ఆశ్రయిస్తావో ఆయన నీకు సహాయం చేస్తాడంట. ఎట్లాగా? నీతి అను ఆయన దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాడంట. ఆయన చేసే సహాయము కానీ, ఆయన నిన్ను లేవనెత్తేటువంటి విధానము కానీ, ఆయన నీకు తోడుగా ఉండేటువంటి పరిస్థితి కానీ, ఇవన్నిటిలోనూ నీతి అనేది కనపడుతుందంట. అన్యాయముగాను అవినీతిగాను ఆయన నిన్ను అభివృద్ధి చేయడు అనేది ఇక్కడ స్పష్టంగా దేవుని వాక్యం ద్వారా ఆయన సెలవిస్తున్నాడు. మనుషులైతే ఏదో ఒకలాగా చేసి వాడిని కష్టంలోంచి బయటకు తీసుకురావాలి. దానిలో న్యాయ అన్యాయములు వారు విచారింపరు, నీతి అవినీతులు వారు విచారింపరు. అక్కడికి ఆ కార్యం అయిపోయిందా లేదా, దానివల్ల ఇతరులు నష్టపోతున్నారా, వారికి మనం తీవ్రమైన అన్యాయము చేస్తున్నామా అనేది వారు యోచింపరు. అయితే మన దేవుడు నీతిపరుడు, న్యాయవంతుడు. ఆయన నీతి తప్పని వాడు. ఆయన చేసే ఏ సహాయంలోనైనా నీతి ఉంటుంది. ఆయన కాపాడే ఏ విధానంలోనైనా నీతి కనబడుతుంది. ఆయన మనకు తోడుగా ఉండే ఏ పరిస్థితి అయినా సరే అది నీతిగానే ఉంటుంది. ఇక ఎవ్వరూ ప్రశ్న వేయలేకుండా ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను హెచ్చించినా, అభివృద్ధి చెందించినా, నీకు ఐశ్వర్యమునిచ్చినా, నీకు ఆరోగ్యమునిచ్చినా, నీకు ఘనతనిచ్చినా, నీకు అధికారమునిచ్చినా అవన్నీ దేవుని నుంచి వచ్చినవైతే అవి నీతిగానే ఉంటాయి. ఒకవేళ నీ అంతట నీవు మనుషుల యొక్క ప్రలోభములతోనో ప్రభావములతోనో గనక వాటిని గనక పొందుకుంటే వాటిలో నీతి అనేది ఉండదు. నీతి లేకుండా దేవుని రాజ్యంలో నీవు అర్హత సాధించలేవు. అందుకే ప్రస్తుతం ఉన్న కొన్ని కష్టాలు, కొన్ని శ్రమలు తట్టుకోగలిగినట్లయితే ఆయన మనలను పరిశుభ్రపరచి ఆ నీతి మార్గంలోనే బహుగా హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అప్పుడు నిన్ను చూసి జనులందరూ భయపడతారు కూడా. వారి దేవుని సహాయం వల్ల మాత్రమే వారు నీతి క్రియలు జరిగించుచూ కూడా వారు ఆశీర్వదింపబడ్డారు. మనం ఎన్ని అవినీతి కార్యములు చేసి అభివృద్ధి పొందినా సరే మనకు నెమ్మది లేదు, ఎల్లప్పుడూ భయమే అనేటువంటి రీతిలో ప్రతి ఒక్కరూ నిన్ను చూసి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తారంట. అలాంటి ఆశీర్వాదమే దేవుడు మనకు ఇవ్వాలి అని కోరుకుంటున్నాడు.
మనము దానికి సిద్ధముగా ఉండాలి. తగిన కాలమందు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఆయన బలిష్టమైన హస్తముల క్రింద మనము ఎల్లప్పుడూ వినయము కలిగి ఎదురు చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఆయన బాహువు ఎంతో బలమైనది. ఆయన దక్షిణ హస్తమే నీతి అంట. ఆ నీతితో, ఆ దక్షిణ హస్తంతో మనలను ఆదుకుంటాడంట. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం వింటున్న మనమందరము దేవుని యొక్క వారసులమే. క్రీస్తు ద్వారా ఆయనకు సొంత స్వాస్థ్యమైపోయాము. కాబట్టి ఇప్పుడు మనం దాసుడి కంటే కుమారుల యొక్క స్వతంత్రతను పొందుకున్నాం. ఒక దాసునికే దేవుడు ఇలాగూ చేయగలిగినప్పుడు తన స్వరక్తమిచ్చి తన కుమారుని ఆశ్రయించి కుమారునితో పాటు సమాన స్వారూప్యము పొందిన మనందరికీ ఇక ఈ రీతిగా భద్రతను ఎందుకు కల్పించడు? కాబట్టి ఏమాత్రము భయము నొందకుండా, దిగులు నొందకుండా మనము ముందుకు సాగిపోదాము. ఆయన సన్నిధి ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. మనకు ఏ భయము ఉండదు, ఏ దిగులు, ఏ చింత ఉండదు. మనల్ని బలపరిచేవాడు ఆయనే. మనకు ప్రతి పరిస్థితిలో సహాయము చేసి ఆయన తన యొక్క దక్షిణ హస్తంతో నీతిగా మనలను ఆదుకొని హెచ్చిస్తాడు. ఇలాంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ, వారు, వారి కుటుంబము, వారి తరములు కూడా ఈరోజు ఈ వాగ్దానంను స్వతంత్రించుకుందుము గాక. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీతి కలిగిన న్యాయాధిపతివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రములు. నీ కృపతో ఇప్పటి వరకు భద్రపరిచారయ్యా. ఇదిగో మరొక్కసారి నీ నూతన దినమును మా యొక్క జీవితంలో అనుగ్రహించినందుకు వందనాలు. నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. ఇదిగో ప్రభా, మరి నీ యొక్క వాక్యం ద్వారా, వాగ్దానం ద్వారా మరి ఒక్కసారి మమ్మల్ని బలపరిచావు. అవునయ్యా, ఇప్పుడు మేమైతే దాసులము కాదు, కుమారులమే. కాబట్టి ఇంకా ఘనమైనటువంటి స్వాస్థ్యాన్ని మేము స్వతంత్రించుకుంటాము. అది మా హక్కుగా నీవు అనుగ్రహించి ఉన్నావు. దానంతటిని బట్టి నీకే వందనాలు. నీవు మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు నీకే స్తోత్రాలు. నాయనా, నీ సన్నిధి మాకు తోడుగా ఎల్లప్పుడూ ఉంచుతున్నందుకే వందనాలు. మా భయములన్నీ తొలగించి మా యొక్క దిగులులన్నిటినీ కూడా తీసివేసి మమ్మల్ని బలపరుస్తున్నందుకే నీకే వందనాలయ్యా. అదేవిధముగా మాకు సహాయము చేసి నీతి అను నీ దక్షిణ హస్తంతో మమ్మల్ని ప్రతి విషయంలోనూ ఆదుకొనుచున్నటువంటి మా దేవా, నీకే స్తోత్రాలు. మరి ఇదే రక్షణ ఈ లోకంలో జీవించినంత కాలము మేమందరము కడదాకా కొనసాగించటానికి ఇదే భద్రత కలిగినటువంటి జీవితాన్ని నీ యొద్ద నుంచి మేమందరము పొందుకునేటట్లు, ఎల్లప్పుడూ నీ కుమారులుగా మేము ప్రవర్తించేటట్లు, నీ కుమార్తెలుగా మేము ప్రవర్తించేటట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నూతనమైనటువంటి ఆత్మను ఈ దినము నుంచి అనుగ్రహించండి. దేవుడు నా తండ్రి అని చెప్పి ప్రతి ఒక్కరూ వారి ప్రవర్తనను మార్చుకొని నీవిచ్చేటువంటి ఇంత గొప్ప భద్రతను, ఇంత గొప్ప కాపుదలను, ఇంత గొప్ప ఆదరణను, ఇంత గొప్ప ఆశీర్వాదమును ప్రతి ఒక్కరూ స్వతంత్రించుకునేటట్లు నూతన హృదయం ఈరోజు మా అందరికీ అనుగ్రహించి కాపాడవలసిందిగా మహిమా ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.